ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి అక్టోబర్ 2 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారు ఈ రోజు కొత్త మరియు ఉత్తేజకరమైన అవకాశాల్ని తెస్తుంది. ఇంకా మీ సృజనాత్మకత మరియు ఆలోచనాత్మకత గరిష్ట స్థాయికి చేరుకుంటాయి. మీ పనికి కొత్త అనుభవాలు మరియు దృక్కోణాలని జోడించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. అలాగే మీరు ఒక ప్రాజెక్టులో పనిచేస్తున్నట్లయితే మీ సహోద్యోగుల నుండి మీకు మద్దతు మరియు సహకారం లభిస్తుంది. మీ ఆలోచనల్ని పంచుకోవడానికి మరియు కొత్త స్నేహితుల్ని చేసుకోవడానికి ఇది సమయం. ముఖ్యంగా ఇతరులతో బహిరంగంగా మాట్లాడడం చాలా ముఖ్యమని గుర్తుంచుకోండి. పాత స్నేహితుల్ని కలవడం వల్ల మీ శక్తి పునరుద్ధరణ అవుతుంది. శృంగార సంబంధాల్లో కూడా ఉత్సాహం ఉంటుంది. కమ్యూనికేషన్ పెరగడం పరస్పర అవగాహన మరింత పెంచుతుంది. ఆరోగ్యపరంగా మానసిక ఉద్దీపన కోసం మీ దినచర్యలో ధ్యానం మరియు యోగాని చేర్చుకోండి. అలాగే మీకు కొత్త స్ఫూర్తిని మరియు ఉత్సాహాన్ని తెస్తుంది. ఇంకా మీ ఉద్దేశాల గురించి నిజాయితీగా ఉండండి మరియు విశ్వాసంతో ముందుకు సాగండి. ఇంకా kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గణపతి స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని గణపతి ఆరాధన చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.